హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పక్కనే పిక్ని షేర్ చేశాను కదండి, ఆ pick model kurti neck design అయితే మీకు చూపిస్తానండి. ఈ నెక్ డిజైన్ అనేది బ్లౌజ్కైనా పెట్టేసుకోవచ్చు అండి, లేదంటే డ్రెస్సులకైనా పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఈ డిజైన్ అనేది చూపిస్తాను చూడండి. బ్లౌజ్కి అయితే పొడుగు అయితే మనం ఫోర్టీన్ ఇంచెస్ లేదా ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకుంటాం కదండి. ఇప్పుడు మార్కింగ్ చేసేది ఏంటంటే నెక్ షోల్డర్ కలిపి అనమాట. అంటే ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది అనుకోండి, అందులో హాఫ్ సెవెన్ ఇంచెస్ పెట్టేసుకున్నాను. ఈ చంక డౌన్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలాగైతే ఇప్పుడు ఎల్ షేప్లో ఇలా గీసేసుకోండి. సెవెన్ ఇంచెస్ ఎందుకంటే నెక్ డౌన్ పెట్టాను, వీళ్ళకి షోల్డర్ నెక్ రెండు కలిపి ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది కదా.
ఎందుకంటే
అదే ట్వెల్వ్ అనుకోండి, హాఫ్ పెట్టుకోవాలి సిక్స్ ఇంచెస్. అదే సిక్స్ ఇంచెస్ చంక డౌన్ పెట్టేసి. సో కొందరికైతే పదహారు ఇంచులు వచ్చింది అనుకోండి, అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి అందులో హాఫ్ ఎయిట్ పెట్టుకుంటాం కదా, ఆ విధంగా అనమాట.
కోవాలి.
ఇప్పుడైతే చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేస్తున్నాను నైన్ ఇంచెస్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు అనుకోండి, అందులోన ముప్పై ఆరు బై ఫోర్ అంటే నైన్ ఇంచెస్. అదేవిధంగా కింద నడుము దగ్గర ఏమొచ్చి ఈ నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు అనుకోండి, ఎనిమిది ఇంచులు మార్క్ చేసుకొని వన్ ఇంచు ఖర్చు గురించి, ఇంకా టూ ఇంచెస్ ఏమొచ్చి ఎక్స్ట్రా ఖర్చు గురించి అనమాట. అంటే వన్ ఇంచ్ డాట్స్ గురించి, టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు గురించి. ఈ పైన నెక్ షోల్డర్ ఇప్పుడు డ్రా చేస్తున్నాను. సో పైన నెక్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను.
చూడండి.
అదేవిధంగా డౌన్ కూడా త్రీ అండ్ హాఫ్ తీసేసుకొని ఇలాగా ఒక డబ్బా షేప్లో గీసేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో ఈ విధంగా. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు బోట్ నెక్ లాగా ఇలా డ్రా చేసేయండి రౌండ్గా. ఇప్పుడు వీడియోలో చూపించాను ఈ విధంగా. ఇగోండి ఇలా డ్రా చేస్తాం. ఈ నెక్ వెడల్పు వచ్చేసి మూడున్నరైనా పెట్టేసుకోవచ్చండి, లేదంటే నాలుగు నెక్ నాలుగైనా పెట్టేసుకోవచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువైతే పెట్టకూడదు.
కదా. సో
ఇప్పుడు రౌండ్ గీసాం కదండి, అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి చూడండి జీరో పాయింట్ ఫైవ్ అంటే హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకోండి. తర్వాత ఈ విధంగా ఈ రెండు మార్కులు కలిపితే ఇలా క్రాస్గా
సో ఇప్పుడు క్రాస్గా లైన్ గీసేసుకున్నాం కదండి. ఈ లైన్ గీసేసుకున్నాక సేమ్ నెక్ మనం ఎలాగా మార్కింగ్ చేసామో అదే విధంగా ఇలాగ కట్ చేసేయడమే. మార్కింగ్ చేసాం కదండి, ఆ విధంగా మాత్రమే కట్ చేయాలి. అలాగైతే చూడండి మీకు షేప్ అనేది ఎలాగ వస్తుందో ఒకసారి చూపిస్తాను. తర్వాత ఇగోండి ఈ చంక దగ్గర కూడా ఇలా రౌండ్ ఇచ్చేసుకోవాలి. ఇంకా చంక దగ్గర ఎల్ షేప్లో వచ్చే దగ్గర వన్ ఇంచ్ అయితే కార్నర్లో పెట్టేసుకుని రౌండ్ అనేది ఇచ్చేసుకోవచ్చండి, ఎందుకంటే ఇది బోట్ నెక్ కదా అందువలన. అయితే ఇగోండి నెక్ అనేది ఇలాగ వచ్చింది కదా, ఇగోండి షేప్ అనేది ఇలాగ వచ్చేసింది. తర్వాత దీని మీద డిజైన్ వచ్చేసి నేను ఇప్పుడు మళ్ళీ కట్ చేస్తాను చూడండి. అయితే ఇక్కడ మిడిల్లో కట్ చేసాం కదండి, ఆ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఇలా పెట్టేసుకోండి.
సో ఆ నెక్ డిజైన్ అనేది ఇందులోనే మనమైతే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు.
ఆ డిజైన్ అనేది మనకి ఎక్కువ వెడల్పు కావాలంటే ఎలా పెట్టుకోవాలో అనేది వీడియోలు చూపిస్తాను. ఇదిగోండి సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ ఇదిగోండి ముందు మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ని ఇలా ఈ విధంగా క్రాస్గా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడట కొంచెం
సో ముందైతే ఈ క్లాత్ దగ్గర కొంచెం మార్కింగ్ చేసాం కదండి, అక్కడట లీవ్ చేసేసి అంటే కొంచెం క్లాత్ని వదిలేసి ఇప్పుడైతే ఇగోండి వన్ అండ్ హాఫ్ ఇంచుకి అయితే ఇలాగ రౌండ్గా మార్కింగ్ చేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచుకే చేస్తున్నానండి. మన ఇష్టం, టూ ఇంచెస్కైనా పెట్టేసుకోవచ్చు, టూ అండ్ హాఫ్ అయినా పెట్టేసుకోవచ్చు. లేదంటే క్రిందని కొంచెం ఎక్కువగా పెట్టేసి టూ అండ్ హాఫ్ పెట్టేసి అలాగ రౌండ్ తీసే కొలది
వన్ అండ్ హాఫ్కి ఇట్లా వన్ ఇంచుకి పెట్టేసుకుంటే అదొక డిజైన్ అనేది వస్తుంది. ఇగోండి ఇలాగా రౌండ్ చేసేయండి. చూసారు కదా, వీడియోలో చూడండి నేను రౌండ్ అనేది ఎలా గీస్తున్నాను అనేది. ఆ విధంగా మాత్రమే మనం కట్ చేస్తేనే, నేను ఇప్పుడు పిక్ని షేర్ చేశాను కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మోడల్ అనేది వస్తుందండి. ఇగోండి ఇప్పుడు మొత్తం అయితే ఇలా కట్ చేసేయాలి రౌండ్గా. ఇగోండి ఇలాగా చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనం నేను పేపర్ మీద కట్ చేస్తున్నాను కదండి, అదే క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు క్లాత్ అనేది ఎక్కువ పెట్టేసుకోండి. ఎందుకంటే దీనికి మనం పైపింగ్ అయినా వేసుకోవాలి, లేదంటే దీనికి క్లాత్ అయినా యాడ్ చేసేసి వెనక వైపు తిప్పాలి కదా. అలాంటప్పుడు మనము కరెక్ట్గా ఇంతే కట్ చేసామనుకోండి ఇంకా చిన్నది వచ్చేస్తుంది. ఇగోండి నెక్ అనేది ఇలా వచ్చేసింది కదా.
సో నెక్ మొత్తము కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ చేసాక చాలా చిన్నగా కనిపించేస్తుందండి. అందుకోసం మనం క్లాత్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావాలనుకోండి టూ ఇంచెస్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇగోండి నెక్ చూసారు కదా, ఈ విధంగా వచ్చేసింది. తర్వాత ఈ రెండు మనము కట్ చేసాం కదండి పీసులు, దాన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి, జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కుట్టు అనేది వేసేయాలండి. తర్వాత వచ్చేసి మనం పైపింగ్ అయినా వేసేసుకోవాలి, లేదంటే పైన లైనింగ్ జాయిన్ చేసి వెనక వైపు అయినా తిప్పేసి ఈ విధంగా చేసేసుకుంటే కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుందండి. నెక్ షేప్ కూడా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి చెప్తాను. ఇగోండి ఇలాగా ఏ పార్ట్కి ఆ పార్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కుట్టు వేసేయాలండి. అయితే దీన్ని కరెక్ట్గా బాగా కనిపించాలంటే బగరం పీస్ మీదైనా లేదంటే మనము క్యాన్వా పేపర్ మీదైనా సరే ఈ విధంగా స్టిచ్ చేసుకుని మనం జాయిన్ చేసుకున్నాం అనుకోండి, ఈ నెక్ షేప్ అనేది నీట్గా కనిపిస్తుందండి.
ఈ నెక్ వచ్చేసి మనం పైపింగ్ ఇచ్చామనుకోండి కొంచెం బాగా కనిపిస్తుందండి. చూసారు కదా, ఫైనల్గా లుక్ అనేది ఈ విధంగా వచ్చింది. మనం first of all
so first అయితే మా ఫస్ట్ స్టార్టింగ్ పెట్టాను కదండి రిఫరెన్స్ పిక్, ఆ పిక్ మోడల్ అనేది నెక్ అనేది ఇలాగ వచ్చేస్తుందండి మొత్తం స్టిచ్చింగ్ చేశాక. చూసారు కదా ఫైనల్గా ఈ విధంగా వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మోడల్తోని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు మంచి కటింగ్ అనేది చూపిస్తానండి. ఇది బ్లౌజ్కే కాదండి, డ్రెస్కి కూడా కుర్తీ టైప్ పెట్టేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. అయితే బోట్ నెక్ ఉండేటప్పుడు ఈ మోడల్ అనేది పెట్టేసుకుంటే బాగుంటుంది. ఫైనల్గా లుక్ అనేది ఇలా కనిపిస్తుంది. ఇదిగోండి ఇప్పుడు చూపించానా పక్కనే పిక్కు ఇదే విధంగా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగా నీట్గా. ఇదిగోండి ఒకవైపు అయితే ఈ విధంగా వచ్చింది, రెండో వైపు అయితే ఇంకా రెండో దానికి ఈ విధంగా జాయింట్ చేసేసుకోవడమే. ఇవి ఆపోజిట్ కలర్ అయితే ఇంకా బాగానే ఉంటుందండి, లేదంటే సేమ్ కలర్స్ అయినా మంచిగానే కనిపిస్తుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల గురించి
మరిన్ని వీడియోల గురించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏ మోడల్ కావాలో కామెంట్ చేయండి. Thank you for watching.